Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ ట్వంటీ ఫోర్. నువ్వు తన్ని పెళ్లికి ఒప్పిస్తావు అనే ఆశతో నీకు ఈ విషయం చెప్పాలి అని ఆత్రంగా కాల్ చేశాను చాలాసార్లు. కానీ నువ్వు లిఫ్ట్ చేయలేదు. నేను ఆగలేకపోయాను. ఈ విషయం నీకు ఎలా అయినా ఇప్పుడే చెప్పాలి అని ఆరాటంతో ఎవరికీ చెప్పకుండా బయలుదేరాను. ప్రమాదానికి గురయ్యాను. ఇది పూర్తిగా నా స్వయం తప్పిదం బావా, ఇందులో ఎవరి తప్పు లేదు. నన్ను నమ్ము. నీ అమృత చెప్తే వింటావు కదూ? దయచేసి నా మాట విను. దీనికి బాధ్యత పూర్తిగా నాది. నా చావుకు ఎవరినీ కారకులుగా చేయకు బావా, ప్లీజ్. తొందరలో ఆలోచన లేకుండా ముందడుగు వేసి నీ ప్రేమని, నీతో జీవితాన్ని కోల్పోయింది నేను. నాన్నని బ్రతిమలాడి నీకోసం ఈ వీడియో నేనే తీయమన్నాను. ఇప్పుడు నీతో మాట్లాడుతుంటేనే నాన్న కూడా తెలిసింది నేను ఎందుకు బయటికి వచ్చాను. పాపం ఏడుస్తున్నాడు వీడియో తీసి అని చెప్పి, ప్లీజ్ నాన్న ఏడవకు అంటుంది అమృత. అక్కడ వీడియో కొంచెం షేక్ అవ్వడంతో కిషోర్ గారు ఏడుస్తూ వీడియో తీస్తున్నారు అని అర్థమవుతుంది అర్ణవ్. నిజమే, ఇంత క్రితం కిషోర్ గారు చెప్పింది నిజం. ఏ తండ్రికి ఇటువంటి పరిస్థితి రాకూడదు అనిపిస్తుంది అర్ణవ్కి. ఏడుస్తూ అమృత వీడియో చూస్తూ ఉంటాడు. నా ఆఖరి కోరిక ఒకటి మిగిలిపోయింది బావా, తీరుస్తావా? ఆ మాటలు విని ఏమిటన్నట్లుగా చూస్తాడు అర్ణవ్. నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలి బావా. నీ పెదవులపై చిరునవ్వు ఎప్పుడూ చెదరకూడదు. నేను లేను అని బాధపడకూడదు బావా. నాకు మించి రెట్టింపు ప్రేమ నీకు అన్విలో కనబడుతుంది. అందుకే అన్విని పెళ్లి చేసుకో. మీ ఇద్దరూ ఆనందంగా ఉంటే నేను పైనుండి చూసి సంతోషిస్తూ ఉంటాను. మరలా మీ పాపగా మీ మధ్యకు వచ్చి దూరమైన నీ ప్రేమని అప్పుడు పొందుతాను బావా. లవ్ you బావా, మిస్ you అంటూ చెప్తూ ఉండగానే అమృత పలుకు ఆగిపోతుంది. వీడియోలో అమృత చలనం లేకుండా ఉండడం చూసి చనిపోయిందని అర్థమై గట్టిగా ఏడ్చేస్తాడు అర్ణవ్. అక్కడితో ఆ వీడియో ఆగిపోతుంది. చాలాసేపటికి కానీ నార్మల్ కాలేకపోతాడు అర్ణవ్. ఆ పెన్ డ్రైవ్ తీసుకుని ఆఫీస్లో ఉండబుద్ధి కాక గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాడు. ఉమకు కాల్ చేసి ఈరోజు ఇంటికి రాను, గెస్ట్ హౌస్లో ఉంటాను అని చెప్తాడు. ఉమ భయపడిపోతుంది. తల్లి మౌనం అర్థమయ్యి కంగారు పడకుమా, నాకేమీ కాలేదు, అమ్ము గుర్తుకు వచ్చింది అంతే, రేపు మార్నింగ్ వచ్చేస్తానని చెప్పగానే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎదురు చూస్తూ ఉంటాను రేపు మార్నింగ్ నీ కోసం అంటుంది ఉమ కొద్దిగా భయంగా. తప్పకుండా వస్తానమ్మా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అర్ణవ్. తల్లి కాల్ కట్ చేసి ఆ వీడియోని మరి.
ఎన్నిసార్లు చూసి ఉంటాడో లెక్కే లేదు. డ్రింక్ చేస్తూ ఆ వీడియో చూస్తూ ఉండిపోతాడు. కానీ గుండె నిండా బాధ ఉన్న చుక్క కన్నీరు కూడా బయటికి రాని. ఎందుకంటే తను బాధపడకూడదు, నవ్వుతూ ఉండాలి అని తన అమృత చివరి కోరిక కనుక. ఈ కోరిక తీర్చగలను కానీ నీ మరో కోరిక తీర్చలేను అమ్ము. అన్విని నేను పెళ్లి చేసుకోలేను, నిన్ను మర్చిపోలేను, దయచేసి నన్ను క్షమించు అనుకుంటాడు. అనవసరంగా ఇప్పటి వరకు నీ కుటుంబాన్ని ద్వేషించాను, నువ్వు చనిపోవడానికి వాళ్లే కారణమని. పాపం వాళ్ళ పాపం వాళ్ళ తప్పేం లేదు అని ఈరోజు అర్థమైంది. పాపం మామ ఎన్ని బాధలు పడ్డాడో, సారీ మామ అనుకుంటాడు అన్వి. ఆ పేరు తలుచుకోగానే ఆమె తన మీద చూపించిన ప్రేమ గుర్తుకు వచ్చింది. ఎందుకు నన్ను ఇంత ఇదిగా ప్రేమించావు అనుకుంటూనే నిద్రలోకి జారుకుంటాడు అర్ణవ్. ఆ రోజు బయట మీటింగ్కి వెళ్ళి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. ఎదురు చూస్తూ వెంటనే ఎదురు వెళ్ళి జరిగింది చెప్తుంది. శేఖర్ ఆలోచనలో పడతాడు. అలాగే భయంగా కూడా అనిపిస్తుంది, కథ మరలా మొదటికి వస్తుందా అనుకుంటూ. వెంటనే ఫ్రెష్ అయ్యి నేను గెస్ట్ హౌస్కి వెళ్ళి వస్తాను అంటాడు శేఖర్. నేను కూడా వస్తానండి. తన భార్య వైపు చూస్తాడు. కంగారుగా ఉన్న ఆమె మొహం చూసి తీసుకువెళ్తేనే బెటర్ అనిపిస్తుంది అతనికి. లేకపోతే ఆలోచిస్తూనే ఉంటుంది అనుకుంటూ సరే పద అంటూ బయలుదేరతాడు. అర్ణవ్ దగ్గర నుండి నేరుగా అన్వి ఉన్న ఫ్లాట్కి వస్తాడు కిషోర్. డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తాడు. అన్వి ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. ఆమె పక్కన కూర్చొని తన తల నిమురుతాడు ఎంతో ప్రేమగా. ప్రశాంతంగా నిద్రపో నాన్న, నేను ఉన్నాను నీకు అంటాడు ఎంతో ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని. లేచి ఆ రూమ్ నుండి బయటికి రాబోతూ రూమ్ నిండా ఉన్న అర్ణవ్ ఫొటోస్ ఒకసారి చూస్తాడు. దగ్గరికి వెళ్ళి చిరునవ్వుతో ఉన్న అర్ణవ్ ఫోటోని తడుముతాడు. సారీ నాన్న అనుకుంటూ ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. గెస్ట్ హౌస్కి వస్తారు శేఖర్ దంపతులు. పైన ఉన్న అర్ణవ్ రూమ్కి వెళ్తారు. ల్యాప్టాప్ అలానే బెడ్ మీద పెట్టుకుని ఒళ్ళు తెలియకుండా నిద్రపోతూ ఉంటాడు. పక్కన బాటిల్ చూసి డ్రింక్ చేశాడు అని అర్థమవుతుంది. బాధగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటాడు. అర్ణవ్ని సరిగా పడుకోబెట్టి ఏసీ అడ్జస్ట్ చేస్తాడు శేఖర్. పక్కనే ఉన్న ల్యాప్టాప్ తీసి అదే రూమ్లో కొంచెం దూరంలో ఉన్న టేబుల్ మీద పెట్టబోతుండగా శేఖర్ చేయి తగిలి అమృత వీడియో ఆన్ అవుతుంది. బెడ్ మీద ఉన్న అమృతను చూసి షాక్ అవుతారు ఇద్దరు. సౌండ్ తక్కువ పెట్టి ఆ వీడియో చూస్తూ ఉంటారు. అమృత చనిపోవడానికి కారణం అర్థమవుతుంది ఇద్దరికి. తొందరపడ్డావమ్ము అనుకుంటారు ఇద్దరు బాధగా. అర్ణవ్ ఈరోజు ఇక్కడికి రావడానికి గల కారణం అర్థమవుతుంది వాళ్ళకి. ఇంతకీ ఈ వీడియో వీళ్ళకి ఎలా దొరికింది అనుకుంటూ ఒక ఆలోచన తట్టి ఉమన్ తీసుకుని ఆ రూమ్ తలుపుల దగ్గరకు వేసి కింద హాల్లోకి వెళ్తాడు. ఏమిటండి అంటున్న భార్యతో చెప్తాను అంటూ హాల్లో సోఫాలో కూర్చొని అర్ణవ్ క్యాబిన్ ఫుటేజ్ ఓపెన్ చేస్తాడు శేఖర్. కిషోర్ రావడం, తను మాట్లాడిన అన్ని మాటలు, కిషోర్ ఏడవడం, ఆ పెన్ డ్రైవ్ ఇవ్వడం, బంధం తెంచుకొని వెళ్ళిపోవడం అంతా చూస్తారు ఇద్దరు. షాక్ అయిపోతారు. ఉమ అయితే ఏడ్చేస్తుంది, తన అన్న తనతో మాట్లాడ్డా అనుకుంటూ. శేఖర్ తేరుకొని ఉమని ఓదారుస్తాడు. వాడిది ద్వేషం కాదు, బాధ. నువ్వు బాధపడకు, అంతా సర్దుకుంటుంది అంటూ ఓదారుస్తాడు.
ఈరోజు మనం ఇక్కడే ఉండిపోదాము. లేకపోతే నీ కొడుకు పగలు రాత్రి తేడా లేకుండా పడుకునే ఉంటాడు. బాధపడుతూనే ఉంటాడు. మనమే బాధను తగ్గించాలి. వెళ్ళి వాడి కోసం ఏదైనా దగ్గర నుండి నేరుగా అన్వి ఫ్లాట్కి వస్తాడు కిషోర్. తన ఫ్లాట్ దగ్గరికి వెళ్ళేసరికి తలుపు దగ్గరికి వేసి ఉండటంతో అన్వి నిద్రలేచింది అని అర్థమవుతుంది అతనికి. కిచెన్లో లేకపోవడంతో డైరెక్ట్గా ఆమె రూమ్స్కి వెళ్తాడు. డోర్ ఓపెన్లోనే ఉంటుంది. డోర్ దగ్గర నిలబడి అర్ణవ్ ఫొటోస్ చూస్తున్న అన్విని చూసి కిషోర్ అడుగులు గది గుమ్మం దగ్గరే ఆగిపోతాయి. ఇంత జరిగినా అర్ణవ్ మీద అన్వికి ఉన్న ప్రేమకి ఏం చేయాలో అర్థం కాక అలానే నిలబడిపోతాడు చలనం లేనట్లుగా. ఎంతసేపు గడిచిందో కూడా తెలియదు. అన్వి అలానే నిలబడి ఉంటుంది అర్ణవ్ ఫోటో వైపు చూస్తూ. వదిలేస్తే రోజంతా చూస్తూ ఉంటుంది అని అర్థమవుతుంది. తన అడుగులు ముందుకు కదుపుతాడు. ఇలా ఎందుకురా వాడి మీద ఇంత ప్రేమ? వాడికి నీ మీద ప్రేమ ఉండనవసరం లేదు. కనీసం మనిషిలా కూడా చూడటం లేదుగా. నానా మాటలు అన్నాడు. అటువంటి వాడిని ఇంకా ఎందుకు మనసులో పూజించడం? నిన్ను అర్థం చేసుకొని వాడు నీకు అవసరం లేదురా. నా బిడ్డ బంగారం. నా బిడ్డ చేయి అందుకోవడానికి వాడు అర్హుడు కాదు. నా మాట విని అర్ణవ్ని మర్చిపోవడానికి ట్రై చేయి తల్లి. నీకు నిన్ను ప్రేమించేవాడిని తీసుకువచ్చి పెళ్లి చేస్తాను అంటాడు ఆమెకు సర్ది చెప్తూ. నా గురించి అంతా తెలిసినా ఇలా ఎలా అంటున్నావు నాన్న? బావ నన్ను ఎన్ని అన్నా కూడా బావ మీద ప్రేమ ఇసుమంత కూడా తగ్గదు నాన్న. కాకపోతే అతనన్న మాటలు గుండెల్లో ముళ్ళులా గుచ్చుతూ ఉంటాయి, బాధ పెడుతూ ఉంటాయి. బావకి దూరంగా ఉండగలను కానీ మర్చిపోలేను. మరొకరితో పెళ్ళి నా జీవితంలో లేదు. ఉంటే బావతో, లేదంటే ఇలానే నీ కూతుర్లానే ఉండిపోతాను. బావని మర్చిపోవాలి అంటే నా ఊపిరి ఆగిపోవాలి నాన్న. మరి మర్చిపోనా అంటూ అడుగుతుంది కన్నీళ్లతో అన్వి. వెంటనే ఆమె నోటి దగ్గర చేతిని పెడతాడు కిషోర్. అలా మాట్లాడకు తల్లి అంటూ చిన్నగా నవ్వి తండ్రి చేతిని తీస్తుంది. ఒక కూతురు ఈ లోకం వదిలి వెళ్ళిపోయింది. ఉన్న ఒక గారాల కూతురు ఏమైనా అయితే ఇక ఈ తండ్రికి తట్టుకునే శక్తి లేదురా. నిన్ను పెళ్లి చేసుకోమని అడగను. నువ్వు నా కళ్ళ ముందు ఉండు చాలు అంటాడు బాధగా. తన తండ్రి బాధ ఎవరికీ రాకూడదు అనుకుంటూ తండ్రిని హత్తుకుంటుంది బాధపడకు అంటూ.
అప్పటిదాకా ఏవేవో ఆలోచనలతో ఇంటికి వచ్చిన కిషోర్కి తనవి వ్యర్థమైన ఆలోచనలు అని, జీవితంలో అన్వి తన భావం తప్ప ఇకెవరినీ ప్రేమించదు అని అర్థమవడానికి ఎక్కువసేపు పట్టలేదు. పోనీలే, తన కూతురు హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటాడు. నువ్వు నా కళ్ళ ముందు ఉండు చాలు అంటాడు బాధగా తన కూతురు వైపు చూస్తూ. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను నాన్న, ఇక్కడే ఉంటాను. కాకపోతే ఈ ఫ్లాట్లోనే ఉంటాను. వేరే జాబ్ చూసుకుంటాను. బావ అభిరుచులకి అనుగుణంగా కట్టించుకున్న ఫ్లాట్. దీన్ని వదిలి రాలేను అంటుంది గోడ మీద ఉన్న అర్ణవ్ ఫొటోస్ చూస్తూ అన్వి. ఎప్పట్లా వీకెండ్స్ వస్తాను అంటుంది. అంటాడు ఇంకేమీ అనలేక. బావ అంటే ప్రేమ అని నేను బావ చుట్టూ ఇక తిరగను నాన్న. బావ అన్న మాటలకి నా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింది. ఏ ఆడపిల్ల కూడా ఇలాంటి మాటలు వినకూడదు. అందుకే బావకి దూరంగా ఉండడానికి ట్రై చేస్తాను. ఇక బావ చుట్టుపక్కల కూడా నేను ఉండను. నా లైఫ్ నాది, తన లైఫ్ తనది. కానీ బావ మాత్రం నా ఊపిరి. ఇందులో ఏ మాత్రం మార్పు లేదు. నా జీవితంలో మరొకరిని తేవడానికి దయచేసి ప్రయత్నించవద్దు అంటూ స్థిరంగా చెప్పేస్తుంది. అర్ణవ్కి దూరంగా ఉంటాను అని చెప్పింది. తన ఆత్మాభిమానక ఆత్మాభిమానానికి విలువిచ్చింది. అది చాలు అనిపిస్తుంది కిషోర్కి. నీ ఇష్టం తల్లి అంటాడు. మధ్యాహ్నం లేపుతాను అంటే వద్దు, వాడిని కాసేపు పడుకోని అంటూ అర్ణవ్ని లేపనివ్వడు శేఖర్. సాయంత్రం అవుతుండగా అప్పుడు శేఖర్ వెళ్ళి అర్ణవ్ని తట్టి లేపుతాడు. మెల్లిగా కళ్ళు తెరిచి తండ్రిని అక్కడ చూసి పూర్తిగా లేచి కూర్చుంటాడు. తను ఎక్కడ ఉన్నది అర్థం కాక ఒకసారి చుట్టూ చూసుకుంటాడు. ఇది నీ గెస్ట్ హౌస్ని అంతలా చూడకురా, మేమే ఇక్కడికి వచ్చాము అంటాడు శేఖర్. మీరెందుకు వచ్చారు డాడ్ అంటాడు ఏమీ అర్థం కాక. కొడుకు చాలా రోజుల తర్వాత మరలా ఈ బాట పడితే ఏమైందో అని భయం వేయదా అంటాడు అర్ణవ్ సూటిగా చూస్తూ. బాధగా తలదించుకుంటాడు అర్ణవ్. డాడ్, మీకో వీడియో చూపించాలి. అమ్ము వీడియోనే కదా, మేం చూశాము. మీకెలా తెలుసు అంటాడు అర్ణవ్ ఆశ్చర్యంగా. నీకోసం భయంగా ఇక్కడికి వచ్చాము. నువ్వు తాగి బెడ్ మీద పడి నిద్రపోతున్నావు. భయంగా అనిపించింది. నీ పక్కన ల్యాప్టాప్ ఉంది, దాన్ని తీసి పక్కన పెడుతుండగా చెయ్యి తగిలి అమ్ము వీడియో ఆన్ అయింది. అది చూసిన తర్వాత అర్థమైంది నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు. ఇక వదిలి వెళ్ళాలి అంటే భయం వేసి మేం కూడా ఇక్కడే ఉండిపోయాము. వెంటనే తండ్రిని హత్తుకుంటాడు కన్నీళ్లతో. నాకు నా అమ్ము కావాలి డాడ్. అప్పుడే వచ్చిన ఉమ బాధగా గుమ్మంలోనే నిలబడిపోతుంది. శేఖర్ మనసు విలవిల్లాడిపోతుంది కొడుకు అలా బాధపడు. కళ్ళ ముందు పిల్లలకి బాధ వస్తే ఏ తల్లిదండ్రులు తట్టుకోలేరు. ఇప్పుడు శేఖర్ దంపతుల పరిస్థితి కూడా అదే. అర్ణవ్ బాధ వారు చూడలేకపోతున్నారు. గడిచిన కాలాన్ని వెనక్కి తేలేమురా అమ్ము, నీ గత జీవితం. బాధ ఉంటుంది, కానీ మెల్లగా మా కోసమైనా తేరుకో నాన్నా.
ఉన్న ఒక్క బిడ్డ ఇలా అయిపోతుంటే ఈ వయసులో నిన్ను ఇలా చూస్తూ మేము ఏమైపోవాలి అంటాడు బాధగా. ఉమ కూడా వచ్చి కొడుకు దగ్గర కూర్చుంటుంది. సారీ డాడ్ అంటాడు మెల్లగా కళ్ళు తుడుచుకొని. నేను తప్పు చేశాను డాడ్. మామయ్య కుటుంబాన్ని నిజం తెలుసుకోకుండా చాలా హర్ట్ చేశాను ఇప్పటి వరకు. ఇప్పుడు నిజం తెలిసినా మామ నాకు దూరంగా వెళ్ళిపోయాడు. మీ మామకి నువ్వంటే చాలా ప్రేమరా. నీ మీద కోపం ఎక్కువ కాలం ఉండదు. నువ్వు కలిగించిన గాయం అటువంటిది. దానికి మందురాయి ఆటోమేటిక్గా తిరిగి మీ మామ ప్రేమ నీకు అందుతుంది అంటూ చెప్తుంది ఉమ. అంటూ మౌనంగా ఉండిపోతాడు తల్లి ఒడిలో పడుకొని. లేరా కొద్దిగా తిందు గాని ఉదయం నుండి తిన్నావో లేదో అంటూ తన చేత్తోనే స్నాక్స్ తినిపిస్తుంది ఉమ. నో చెప్పకుండా తింటాడు. తల్లిని బాధ పెట్టడం ఇష్టం లేక. కొడుకు కొద్దిగా ఎంగిలి పట్టంతో ఆ తల్లి మనసు తృప్తి పడుతుంది. ఫ్రెష్ అవ్వు నాన్న, మన ఇంటికి వెళదాము. నువ్వెలా నీ అమ్ముని ప్రాణంలా ప్రేమించావో అమ్ము కూడా అంతే కదా. తను ఏ లోకంలో ఉన్నా నువ్వు బాధపడటం చూసి ఆనందంగా ఉండదు. తన ఆత్మకు శాంతి ఉండదు. నువ్వు చిరునవ్వుతో ఉంటేనే నీ అమ్ము కూడా ఎక్కడ ఉన్నా ఆనందంగా ఉంటుంది, నీ చుట్టూనే ఉంటుంది అంటూ చెప్తాడు శేఖర్. తండ్రి మాటలు అమ్ము మాటలు ఒకేలా ఉండడంతో కళ్ళు తుడుచుకొని చిన్నగా నవ్వుతాడు. అవును డాడ్, నా అమ్ము ఆఖరి కోరిక నేనెప్పుడు చిరునవ్వుతో బాధపడకుండా ఉండాలి అని. నీ అమ్ము ఆఖరి కోరిక మరొకటి కూడా ఉందనుకుంటా అంటాడు ఓరగా కొడుకు వైపు చూస్తూ. నాకు విషయం అర్థమవుతుంది, అన్వి గురించే అంటున్నాడు తన తండ్రి అని. అది మాత్రం జరగదు డాడ్ అంటూ లేచి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు అర్ణవ్. శేఖర్ దంపతులు ఒకరి మొహం ఒకరు చూసుకొని చిన్నగా నిట్టూరుస్తారు. వీళ్ళిద్దరూ అసలు ఒకటవుతారా అంటుంది బేలగా ఉమ. నేను దేవుణ్ణి కాదు ఉమా, కాలమే వీళ్ళ ప్రేమకి వారధి కావాలి అంటూ లేచి బయటికి వెళ్తాడు శేఖర్. మీకు ఈ స్టోరీ బాగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.